హలో అందరికీ, welcome back to our channel. నేను మీ పద్దురెడ్డి. సో ఇవాళ అయితే కార్తీక పౌర్ణమి కదండి, చాలా విశేషమైన రోజు. బ్రహ్మీ ముహూర్తంలో కనుక మనం పూజ చేసుకున్నట్లయితే చాలా అరుదైన ఫలితం తగ్గుతుంది మనకి. సో మేము అందుకనే ఎర్లీ మార్నింగ్ త్రీ కల్లా లేచేసి ఇంట్లో పనంతా చేసుకొని ఇల్లు క్లీన్ చేసుకొని పూజ సామాగ్రి నైటే సర్ది పెట్టుకున్నాను నేను. సో ఇంకా ఫైవ్ కల్లా మేము టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. మాకు టెంపుల్కి మా ఊరికి ఒక హాఫ్ కిలోమీటర్ తేడా ఉంటుంది. సో టెంపుల్కి వెళ్ళిన తర్వాత టెంపుల్లో అయితే అసలు కరెంట్ లేదు, పవర్ లేదనమాట కనెక్షను. అసలు కార్తీక పౌర్ణమి అని తెలిసి కూడా వీళ్ళు అసలు ముందుగా ఆలోచించి ఈ ఈ డెసిషన్ ఎందుకు తీసుకోలేదో నాకు అర్థం అవ్వట్లేదు. అసలు మొత్తం అయితే చీకటిగా ఉంది. గర్భగుడిలో ఉన్న ఆ పరమేశ్వరుడు లింగం రూపంలో కనిపిస్తున్నాడు, కానీ చుట్టూ అంతా చీకటి కమ్మేసింది. ఇంకా మా నేను పూజ చేస్తుంటే మా వారైతే లైట్ చూపిస్తూ ఇంకా వీడియో అయితే తీశారు. సో మా ఊరిలో కనెక్షన్ లేకుండా, పవర్ కనెక్షన్ లేకుండా ఈ విధంగా జరుపుకున్నాము. ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి అయితే వెళ్ళేసి. సో నేను పూజ అయితే ఎలా చేశానో కంప్లీట్గా వీడియోలో అయితే చూపిస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మన వీడియోని లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మీకు ఇంకో విషయం అయితే చెప్తాను. అది ఏంటి అంటే, మేము ఎవ్రీ ఇయర్ టెంపుల్కి వెళ్తే ఫోర్ ఫోర్ థర్టీ కల్లా భక్తులు అయితే గుడి నిండా ఉంటారు. సో ఇంకా ముందుగానే వెళ్దాంలే అని చెప్పేసి త్రీకి అయితే లేచేశాను, కానీ లేట్ అయిపోయింది. అయినా కొంచెం ఖాళీ ఉంటుందిలే, స్పేస్ ఉంటుందిలే పూజ చేసుకోవడానికి లోపల అనేసి ఫైవ్కి వస్తే ఇక్కడ అసలు భక్తులే లేరనమాట. ఈ సంవత్సరం అయితే ఇంకా తెల్లవారిన తర్వాతే వచ్చారు ఎక్కువ. మార్నింగ్ బ్రహ్మి ముహూర్తంలో అయితే అసలు ఖాళీగా ఉంది, చాలా ప్రశాంతంగా అనిపించింది పూజ చేసుకునేటప్పుడు అయితే. సో ఇంకా నా పూజ వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకోవాలనిపించి ఈ వీడియో అయితే తీశాను. తప్పకుండా ఎండ్ వరకు చూడండి.
ఇక్కడ నేను మీరు గమనించినట్లయితే ఐదు దీపాలను అయితే వెలిగించానండి పూజలో.
మెయిన్ వచ్చేసి మూడు వందల అరవై ఐదు ఒత్తులు రెండు ప్రమిదల్లో ఆవు నెయ్యి వేసేసి ఒకదాని మీద ఒకటి పెట్టేసి ఒక ప్రమిదలోనే ఆవు నెయ్యి వేసేసి అందులో ఒత్తులను అయితే వేసి కర్పూరం మీద పెట్టేసి అగరబత్తి పుల్లతో అయితే దీపాన్ని అయితే వెలిగించాను. దానితో పాటు రెండు పిండి ప్రమిదలు అలాగే రెండు ఉసిరికాయ దీపాలను కూడా వెలిగించాను. ఉసిరి దీపం వెలిగించడం చాలా విశేషమైన ఫలితాన్ని అయితే మనకు కలిగిస్తుంది. సో పిండి ప్రమిదలు మనకి పగుళ్ళు లేకుండా నీట్గా ఎలా రావాలో మీకు కావాలంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా సపరేట్గా ఒక వీడియో అయితే చేస్తాను. నేను కూడా ఫస్ట్ టైం చేశాను, కానీ నాకైతే చాలా బాగా వచ్చాయి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.